నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్ర సృష్టించే మెజారిటీతో తాను గెలవబోతున్నానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖాళీ చేసి తమ ఆధ్వర్యంలో జనసేన నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీలో చేరుతున్నారని, వీరందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నామని, ప్రతి కార్యకర్త ఎన్నికలకు సమాయత్తం కావాలని ఆయన సూచించారు. రాబోయే రోజుల్లో తనపై పోటీ చేయాలన్నా భయపడే విధంగా మెజారిటీ రాబోతుందని, త్వరలో మరో ముగ్గురు కీలకమైన నేతలు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే తన పార్టీలో చేరబోతున్నారని ఆయన ప్రకటించారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధరన్న నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి బ్రదర్స్ నాయకత్వం, జిందాబాద్. తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం
తెలుగుదేశం పార్టీ, జిందాబాద్. తెలుగుదేశం పార్టీ, జిందాబాద్. తెలుగుదేశం పార్టీ.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి చేరికలు. ఉదయాన్నే నెల్లూరు రూరల్ మండలం సౌత్ మోపూర్ పంచాయతీ నుంచి చేరికలు, అదేవిధంగా ముప్పై ఒకటో డివిజన్ పెద్ద ఎత్తున చేరికలు. ఇప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై రెండో డివిజన్లో డాక్టర్ మనోజ్ కుమార్, డాక్టర్ శశికుమార్, పవన్ కళ్యాణ్, రవి ఆధ్వర్యంలో వందలాది మంది యువకులు తెలుగుదేశం పార్టీలో చేరిక. విద్యార్థుల్లో, యువకుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అనేక సంస్థలు సర్వేలు చేసినప్పుడు వంద ఓట్లు పోలైతే అందులో డెబ్బై తొమ్మిది ఓట్లు పద్దెనిమిది సంవత్సరాల పైన ఇరవై ఐదేళ్ల లోపు ఉన్నటువంటి యువకులు, విద్యార్థులు, తొలిసారి ఓటు హక్కు వచ్చిన యువతి యువకులు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పనితీరుని పూర్తిగా తప్పుపడుతూ ఉన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన అధికారంలోకి రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన విపరీతంగా యువకుల్లో, విద్యార్థుల్లో, యువతి యువకుల్లో ఉంది. దానికి కారణం గత ఐదేళ్లుగా ఎక్కడా కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వంద ఉద్యోగాలుంటే ఒక ఉద్యోగం భర్తీ చేసే పరిస్థితి. ఇంకా ప్రైవేట్ ఫ్యాక్టరీ యాజమాన్యాలు నెల నెల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి లంచాలు కట్టలేక ఆ యొక్క ఫ్యాక్టరీలు మూసివేసుకుని తెలంగాణకి, కర్ణాటకకి, తమిళనాడుకి పారిపోయే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో అత్యంత ముఖ్యమైనటువంటి రాజధాని ఏదైతే ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని అమరావతి ఉంటే, అన్ని రకాల అమరావతిని అభివృద్ధి చేస్తే అనేక రకాల అవకాశాలు యువత యువకులకు వస్తాయి. అది అతీగతి లేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ముఖ్యంగా యువతి యువకుల ఆకాంక్ష పద్దెనిమిది సంవత్సరాలు దాటినా ఇరవై ఐదేళ్లు దాటని యువతి యువకులు వందకి ఎనభై శాతం మంది ఈనాడు తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతూ ఉన్నారు. అనేక సర్వే సంస్థల్లో వందకి డెబ్బై తొమ్మిది శాతం మంది యువతి యువకులు, ముఖ్యంగా తొలిసారి ఓటు వచ్చిన యువతి యువకులు, అదేవిధంగా చదువులు చదివి ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్న నిరుద్యోగులు చంద్రబాబు గారు వస్తే తమ భవిష్యత్తు బాగుంటుందని తెలుగుదేశం పార్టీ జనసేన పోటీ. ఈ సందర్భంగా యువతి యువకులకి, తొలిసారి ఓటు వచ్చిన యువతి యువకులకి, అదేవిధంగా చదువులు చదువుకుని ఉద్యోగాలు రాక నిరాశ నిస్పృహల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకి అందరికీ నేను పిలుపునిస్తా ఉన్నా. కేవలం మీరు తెలుగుదేశం జనసేనకి ఓటు వేయటమే కాదు, ఇక ఎన్నికల నోటిఫికేషన్ మరో మూడు నాలుగు రోజుల్లో రాబోతుంది. మరో నెల రోజుల్లో ఎన్నికలు పూర్తి కాబోతున్నాయి. ఈ ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీ జనసేనకు అండగా నిలవాలని మీరందరూ కూడా సెల్ ఫోన్లు వాడుతూ ఉంటారు. మీకు అందరూ కూడా సోషల్ మీడియాలో చక్కటి అనుభవం ఉంది. కాబట్టి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందులు పడిన పరిస్థితుల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి యువతి యువకులు, చదువుకున్న యువతి యువకులు, తొలిసారి ఓటైపోతున్న యువతి యువకులు, అదేవిధంగా బాగా చదువులు చదివి ఉద్యోగాలు రాని నిరుద్యోగులు, అదేవిధంగా దేశ విదేశాల్లో వివిధ రాష్ట్రాల్లో చంద్రబాబు గారి ముందు చూపుతో ఉద్యోగాలు వచ్చి పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా, ప్రైవేట్ ఫ్యాక్టరీలో పనిచేసే ఉద్యోగులందరూ కూడా వీధుల్లోకి వచ్చి ఈ నెల రోజులు ఎవరి ప్రాంతాల్లో వాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఆ జిల్లా ఈ జిల్లా తేడా లేకుండా శ్రీకాకుళమా, విజయనగరమా, విశాఖపట్నమా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణానా, గుంటూరా, ఒంగోలా, నెల్లూరా, చిత్తూరా, కడప, కర్నూలా, అనంతపుర తేడా లేకుండా రాష్ట్రంలో అన్ని ఉమ్మడి జిల్లాల్లో కూడా మీ మీ ప్రాంతాల్లో మీరు వచ్చి ఓ నెల రోజులు మీ యొక్క ఉద్యోగాలకు కూడా సెలవులు పెట్టి, ఎందుకంటే దయచేసి అర్థం చేసుకోండి, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అమరావతి, ఇవన్నీ ఏకతాటి మీద ఏకకాలంలో కొనసాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. దీన్ని వాడవాడలా విస్తృతంగా రాష్ట్రాభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం యువతి యువకులు, నిరుద్యోగులు, ఉద్యోగులు వీరందరూ కూడా ప్రజల్లో చర్చ పెట్టాలని.